రాజకీయ పార్టీలాగా మందులు ఇచ్చో, బిర్యానీలు ఇచ్చో, డబ్బులు ఇచ్చో జనాలను తీసుకొచ్చుకునే పార్టీ కాదు బహుజన సమాజ్ పార్టీ. పూలే, అంబేద్కర్, కాన్సీరామ్ గారి సిద్ధాంతం కోసమే పనిచేసే పార్టీ. పూలే గారు ఎవరు, అంబేద్కర్ గారు ఎవరు, కాన్సీరామ్ గారు ఎవరు, మనం ఒక 2 నిమిషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పార్టీ ఏర్పడటానికి ముఖ్య ఉద్దేశం, ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వలన ఎస్సీలకు అన్ని రంగాల్లో 15% రిజర్వేషన్లు ఉన్నాయి. అన్ని రంగాల్లో, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 15% రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ ఈ దేశంలో సగభాగం పైన బీసీలకు మాత్రం 1994 వరకు ఏ రంగంలోనూ రిజర్వేషన్ లేవు. ముఖ్యంగా రాజకీయ రంగంలో అయితే ఈ రోజు కూడా 22% ఇచ్చి మరి బీసీలను అన్యాయం చేస్తున్న ఈ దోపిడీ పార్టీలని అరికట్టేందుకే బహుజన సమాజ్ పార్టీ స్థాపించారు మాన్యవర్ కాన్సీరామ్ గారు. కేవలం బీసీల కోసం, మైనారిటీ.